జయచంద్ర నమస్కారం నేను మీ కిరా కార్పిణి నిన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తప్ప నియోజకవర్గంలోని పరమ సముద్రం ని ఆ సుజల సవంత పథకాన్ని ప్రారంభించారు ఇప్పుడు శ్రీశైలం జలాశయం నుండి కొప్ప నియోజకవర్గంలోని చెట్ల భూమి చిట్టచౌరి పొలాలు చిట్ట చెరువు ఉండేటువంటి ఈ లొకేషన్ కు కూడా దాదాపు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరం నుంచి శ్రీశైలం బ్యారేజ్ నుంచి నీళ్లు ఈ ఊరికి వస్తా ఉన్నాయి అపరబీర కృషివరుడు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా కృషి చేసి వందల కోట్లు ఖర్చు పెట్టి కూడా దేశానికి వెళ్ళి ఒక రైతులు ఏ పంట పెట్టాలన్నా ఆ పంట పండాలన్నా కూడా నీళ్లు కావాలి అలాంటి నీళ్లు లేక పంటలు పండక ఇబ్బంది పడుతున్నటువంటి రైతులను దృష్టిలో పెట్టుకుని నారా చంద్రబాబు నాయుడు గారు ఈ హంద్రీ నిగమ సుజల శవంతి పథకాన్ని కూడా ఎన్నో ప్రారంభించారు ఆయన బోట్లు కూడా చెరువులో తిరిగి విసుల్స్ కూడా అందరం చూసాం ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల నుంచి ఇక్కడ నీళ్లు రావడం అంటే ఆషామాషీ కాదు కుప్ప అనేది చాలా ఎత్తులో ఉంది అక్కడ నుంచి ఇక్కడికి నీళ్లు రావాలంటే చాలా కష్టం పంపింగ్ అంటే లిఫ్టింగ్ సిస్టమ్ ద్వారా ఇక్కడ తీసుకొని వచ్చారు కావచ్చు అందరూ కూడా ఈ వరకు చూసి ఆశ్చర్యపోతున్నారు తీసుకొచ్చి వాళ్ళు ముఖ్య కారణమైనటువంటి నారా చంద్రబాబు నాయుడికి నేను ముందుగా పథకం తెలియజేసుకుంటున్నాను ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ చెరువు చిత్తూరు జిల్లాలోని కుప్పం నియోజకవర్గంలోని పరమ సముద్రం గ్రామానికి చెందింది ఇదే చెట్ట చివరి భూమి ఇదే చెట్ట చెరువు అంటే శ్రీశైలం మల్లికార్జున స్వామి పాదాల చెంత నుంచి పరమ సముద్రం బేట్రాయి స్వామి పాదాల దగ్గరకి కృష్ణమ్మ జలాలను పట్టుకొచ్చిన అపర భగీరథుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు కృష్ణమ్మ జలాలు పరుగులేడుతూ చివరగా ఈ ప్రాంతానికి వస్తున్నాయి ఇక్కడ మీరు గమనించినట్లయితే జనాలు కూడా పర్యాటక కేంద్రంలో వీటిని భావిస్తున్నారు అందరూ వచ్చి దీన్ని ఆశ్చర్యంగా చూస్తున్నారు కుప్పంలో ఉండేటువంటి నూట పది చెరువులు కూడా వర్షం వస్తే తప్ప నిండేటివి కాదు ఆ తర్వాత రోజుల్లో ఎండిపోయేటివి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పుణ్యం అని చెప్పి కుప్పంలో నూట పది చెరువులకు కూడా నీళ్లు వచ్చి నిండడం జరుగుతుంది దాదాపు కొన్ని వేల ఎకరాలు భూమిని కుప్ప నియోజకవర్గ ప్రజలు సాగు చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి ఒక చిన్న గేటు పెట్టి నలుగురు పూజలను పిలిపించి రెండు కొబ్బరికాయలు కొట్టి ఒక ట్యాంకర్ ద్వారా నీళ్లు తెప్పించి వాటిల్ని పోసి ఆ గుంటలోకి రాగానే టైట్ క్లోజ్ షాట్ లో వీడియో తీసి దాన్ని సాక్షిలో పెట్టడం జరిగింది ఆ తర్వాత రోజుల్లో అందరూ వీళ్ళు అక్కడ చూస్తే నీళ్లు లేవు కదా మొత్తం ఎండిపోయింది అందరూ ఆశ్చర్యపోయారు ఇంత తప్పుడు పనులు చేస్తాడా ఇంత విష చేస్తారా ఇన్ని అబద్ధాలు చెప్తాడని కానీ ఈరోజు నేను చూపిస్తున్నటువంటి విజువల్స్ అన్ని కూడా చాలా నిజాయితీగా నిఖార్సుగా ఉన్నాయి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినటువంటి అందరినీ సుజల సరవంతి పథకానికి సంబంధించినటువంటి కాలవ నీళ్ళలో ఉన్నాం ఈ నీళ్లు దాటిలితే ఈ పరమ సముద్రం చెరువులో గెలిచిపోతాయి ఇలా కుప్పం నియోజకవర్గంలో నూట పది చెరువుల్లో కూడా నీళ్ళు వెళ్తా ఉన్నాయి ఇక్కడ పరమ సముద్రం గ్రామానికి సంబంధించినటువంటి ఉన్నారు వాళ్ళ కళ్ళల్లో ఆనందం కనబడుతుంది ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాలు అంటే దశాబ్దాల కాలం నాటి కళ రాయలసీమ ప్రజలకు కానీ కుప్పం నియోజకవర్గ ప్రజలకు కానీ ఈ ఊరికి కానీ నీళ్లు వస్తే వాళ్ళ కష్టాలు తీరతాయి జీవనాధారం అనేటువంటి పంట కూడా నీళ్లు మూలాధారం కాబట్టి వాటి కోసం చాలా సంవత్సరాలు వెయిట్ చేశారు వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకుందాం వాళ్ళు ఎలాంటి ఆనందానికి గురవుతున్నారు నమస్కారం నమస్కారం ఈ నీరు సంతోషంగా ఉంది కానీ ఎప్పుడు వర్షాలు లేకపోయినప్పుడు నీరు ఉంటుందని మేము సంతోషపడుతున్నాం మీ పేరు ఎవరు మీరేం చేస్తుంటారు మీకు వ్యవసాయ ఉందా ఈ నీళ్లు వచ్చిన తర్వాత ఎలా మీరు

మీరు ఏం చేస్తుంటారు నేను టీచర్ సార్ మీకు వ్యవసాయం ఉందా ఉంది సార్ ఎన్ని ఎకరాలు ఉంది రెండు ఎకరాలు ఉంది సార్ అయితే ఇప్పుడు నీళ్లు ఇక్కడికి వస్తాను మీరు ఇప్పుడు ఊహించారా లేదు సార్ పది సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాము చాలా ఎదురు చూసి ఎదురు చూసి ఈ కళ నెరవేరింది సార్ ఈ నీళ్లు వచ్చిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది మాకు చాలా సంతోషంగా ఉంది సార్ ఎక్కడో శ్రీశైలం నుంచి కృష్ణమ్మ జలాన్ని మేము ఇక్కడ తాకుతున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది ఈ అవకాశం కల్పించినటువంటి మన చంద్రబాబు నాయుడు గారికి చంద్రన్న గారికి లోకేష్ సార్ గారికి బాబు సార్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము మీరు మాకు అవకాశం ఇచ్చినందుకు ఆ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై చంద్రన్న జై చంద్రమ్మ జై కృష్ణమ్మ

వెన్నెకరాలు ఉంది చాలా సంతోషం మీది ఇప్పుడు ఏడు వందల ముప్పై కిలోమీటర్ల నుంచి ఊరికి నీళ్ళు వచ్చాయి కదా మీకు అనిపిస్తుంది

సమ్యూన్ చేసుకోడానికి వెళ్సై వీ లూచాలూ పేపర్ ఇది కిలోమీటర్లు నుంచి చాట్ ఇక్కడ వచ్చింది మొదట సార్ నుంచి వచ్చేది కాలి గారికి చాలా ఈ నీళ్లు మీ పరిస్థితి నా పేరు కన్నానండి మీరు వ్యవసాయదారులు లేదా వ్యవసాయదారిని నేను దళిత నాయకుడు కూడా వ్యవసాయం చేసుకుంటూ మా కుటుంబాన్ని ఇక్కడ పక్క విలేజ్ ఒడ్డపల్లి గ్రామం ఈ చెరువు నిండితే మా వడ్డపల్లి చెరువుకు నీళ్ళు వస్తుంది దాని ద్వారా పంట చేసుకోవాలనేసి మా ఉద్దేశం ఉంది అన్నమాట ఇప్పుడు దాని ద్వారా మా జీవనాధారం కూడా మా పిల్లలు మా భవిష్యత్తు ఇవన్నీ కూడా మేము అనేసి తెలియజేస్తున్నాం ఇప్పుడు శ్రీశైలం నుంచి ఈ పరమ సముద్రంకి నీళ్ళు వచ్చి ఏడు వందల ముప్పై కిలోమీటర్లు ఇంత దూరం వచ్చాయి కదా ఇప్పుడు మనం కళ్ళ ముందు కూడా నీళ్లు కనబడుతున్నాయి మీకు ఎలా అనిపిస్తుంది ఇంత ఇంతకు ముందైతే పంట చేసుకోవాలంటే ఎక్కడ నీళ్లు మాకు వర్షాన్ని ఎదురు చూసేవాళ్ళం ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ఈ అందరినీ నీళ్ళు తప్పించాడో ఇంకా ఈ నీటి ద్వారా మా కుటుంబాలు మొత్తం పంట చేసుకుని బతకగలగమని ఆయన ఈ ఈ ఈ వర్షాన్ని ఈ నీళ్ళని దానికి చంద్రబాబు నాయుడికి మేము ఎప్పుడు ఉంటాం నమస్కారం అంటాం నమస్కారం మీకు ఎన్ని ఎకరాల పొలం ఉంది అయితే ఇప్పుడు ఏడు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల నుంచి నీళ్లు వచ్చిన చంద్రబాబు గారు తీసుకొచ్చారా మీకు ఏమనిపిస్తుంది సంతోషం గతంలో జగన్మోహన్ రెడ్డి చిన్న గేటు పెట్టి నీళ్లు పోసి ప్రజల్ని కావాలని చీటింగ్ చేశారు కదా అప్పుడు ఏమనిపించారు మీకు అదంతా ఉత్తు పది నిమిషాలు ఇప్పుడు చంద్రబాబు గారు తీసుకొచ్చారు కదా జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు గారికి తేడా అయింది சந்திரபாபு நாடு இப்படி செருப்பு தான் உண்டாடா ஜகன்மோகன் ஆட ஆட இஸ்ல ஆடே நான் போயிடுது அந்த அந்தே ఆయన హెలికాప్టర్ ఎక్కాడా ఆడ నీళ్ళు అదే వదిలే అంతా ఇంద్రిపోయింది ఊరికి ఉత్తి మార్చి ఎప్పుడు అసలు నీళ్ళే తీసుకురా జగన్మోహన్ రెడ్డి లేదు నీళ్ళు రాలే ఏమి ఊరికే వాళ్ళు భూతాకారం ఈ ఓట్ వేసుకునే దానికి భూతాకారం చేసి పూలు వేసి గేట్ ఎత్తి ఆ లారీలో వెళ్ళిపోయింది అంతే మరి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తాను అంటున్నాడే గెలిచేది ఇంకా ఆయన జలంలో గెలుసుడు అంతేనా అంతే సంతోషం బాబాయ్ సంతోషం ఎక్కడ నాతో ఒక ప్రముఖ వ్యక్తి ఉన్నారు నిన్న ఈ పరమ సముద్రం రువులో బోటింగ్ లో ఆ బోట్ లో చంద్రబాబు నాయుడు గారు తిరిగేటప్పుడు పక్కనే కూర్చున్న వ్యక్తి వెంకటేశ్వర గారు ఆయన అదృష్టవంతులని చెప్పాలి ఆయన కూడా చెప్పండి వెంకటేశ్ గారు నిన్న బోట్ ఎక్కినప్పుడు మీకు ఎలాంటి అనుభవం అనిపించింది ఈ ఉంటే సంతోషంగా అయింది ఆ చంద్రబాబు నాయుడు గారు భగీరథ తపస్సు చేసి గంగను తెచ్చాడంటే బ్రహ్మదేవుడు తపస్సు వరం ఇచ్చినాడు ఆ వరం ఇచ్చినప్పుడు ఆ వరములో ఈ గంగాదేవుడు మింగేసినాడు ఆ గంగాదేవి త్రీ తపస్సు చేసి ఆ అంటే మునీశ్వరుడు మింగేసినాడు ఆడు తపస్సు చేసి ఆయన ఎంత కష్టపడి తెచ్చినాడు ఆ కాలంలో భగీర అత మన చంద్రబాబు నాయుడు గారు ఈ గంగను తేవాలంటే ఎక్కడో పుట్టి పెరిగింది గంగని తెచ్చి నీడు వచ్చినా అంటే ఎంతో సంతోషంగా ఉంది సంతోషంగా ఉంది అది కాకుండా ఈ నీళ్లు పరిశోధన చెరువులో ఉంటే ఈ పక్క పది పై గ్రామాలకు అనుకూల పడుతుంది ఒడ్లకు గాని మనుషులకు గాని వృద్ధి అవుతుంది రామచంద్రుడు ఎట్లా చేసిన అట్లా చేసిన అడిగిన అలా ఎట్లా ప్రాజెక్ట్ కట్టిన అట్లా కట్టి ఎక్కడి నుంచో తెచ్చి నిల్ చూసినాడు చాలా సంతోషంగా ఉంది మీకు ఏ బ్యాక్గ్రౌండ్ లేదు ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రమే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అసలు లేదు అలాంటి మిమ్మల్ని నిన్న పరమ సముద్రం చెరువులో బోట్లు కూర్చోబెట్టుకొని మీతో మాట్లాడుతూ తిరుగుతూ ఉన్నప్పుడు మీకు మీకేమనిపించింది ఎలా అనిపించింది సంతోషంగా ఉంది ఆనందం ఎంత పట్టలేని ఆనందం ఆ దేవునితో కూడా కూర్చొని మాకు అంత సంతోషంగా ఉండండి అంతేగా ఇప్పుడు ఈ కృష్ణా జలాల్ని ఎత్తుకొని చూపిస్తూ ఆయనకి కృతజ్ఞతలు ఎలా చెప్పాలనుకుంటున్నారు సంతోషంగా చెప్తాము ఆయన ఎప్పుడు స్థిరకాలము భాగంగా నువ్వు రేణులు బతికి ఆ రామచంద్రుడు పరిపాలన చేసిన అట్లా పరిపాలన చేయాలని మాకు సంతోషంగా ఉంది థ్యాంక్ యూ సో మచ్ మామూలు కళ్యాణాత్రాయ కామితాత్ర ప్రధాన శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రు విభ్రమ చక్షుసే సర్వలోకానం వెంకటేశాయ మంగళం మంగళా శాసన మదాచార్య పురోగమై సర్వైశ్య పూర్వయ్య ఆచార్య సకృతాయాస్తు మంగళం కృష్ణమ మా ఊరిని అంతా కాపాడమ్మా బాగా అందరు పంటలు పండించమ్మా తల్లి నువ్వు వచ్చింది మాకు చాలా సంతోషమయ్య మా ఊరు బాగా అభివృద్ధి చెందుతుంది ఈ నీళ్లకు మాకి నీళ్లు మాకు సంతృప్తిగా చంద్రబాబు నాయుడు మాకు నీళ్లు వచ్చినట్ల

Dia ini bagus. Enggak yang <laughs> चंद्रबाबू नायडू की चंद्रबाबू नायडू की जाए। <laughs> చంద్రబాబు నాయుడు కి మనస్కారం నమస్కారం సార్ మీ ఊరికి కృష్ణా జలాలు ఏడు వందల ముప్పై కిలోమీటర్ల నుంచి ఇక్కడికి వచ్చే కదా మీకు అనిపిస్తుంది మాకు చాలా సంతోషంగా ఉంది సార్ ఇన్ని నీళ్ళు మాకి నీళ్లు లేదు అది ఉప్పు నీళ్లు ఇప్పుడు కృష్ణా నది నీళ్లు వచ్చిన దానికి స్వీట్ వాటర్ వచ్చిన దానికి తాగేదానికో పంటలకు రైతులకు మరి ఇల్లు ఇల్లు కట్టుకునే దానికి అభివృద్ధికి అన్నిటికనూ మాకు ఉపయోగ ఉపయోగకరమైనది ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది यहाँ शान शेक्ट वालके अबरको यहाँ इन्टला ఉప్పు నీళ్ళు అంటే మాకు కొంచెం కష్టంగా ఉండే సాల్ట్ వాటర్ అంటే ఇది స్వీట్ వాటర్ మాకు తాగేదరికి మాకు చాలా సంతోషంగా ఉంది మాకు కావేరీ నీళ్లు వచ్చినంత సంతోషంగా మేము బెంగళూరు రోడ్లు కావేరీ నీళ్లు వచ్చినంత ఇప్పుడు కృష్ణా నీళ్లు మాకు వచ్చింది మాకు చాలా సంతోషంగా ఉంది అంత దూరం ఇంకా చంద్రబాబు నాయుడు తెచ్చినారు ఇక్కడ ఇంత దూరం వచ్చింది రెండు వందల ముప్పై కిలోమీటర్ల దగ్గర దగ్గర మాకి చంద్రబాబు నాయుడుకి చానా ధన్యవాదాలు మాకు చాలా సంతోషంగా ఉంది పుష్కరాలు కూడా ఇక్కడే బవన పుష్కరాలు కూడా ఇక్కడే ఇక్కడే బవన పుష్కరాలు కూడా ఇక్కడే మనం చేసుకోవచ్చు పుష్న పుష్కరాల అంత సంతోషంగా ఉంది అంత సంతోషంగా ఉంది నీళ్ళు చూస్తా ఉంటే ఓకే అమ్మా సంతోషం సరే అమ్మా 私たちは。<laughs> <laughs>